స్ఫూర్తి ఫౌండేషన్ పేరుకు తగ్గట్టే పేద విద్యార్థులకు సాయం చేయడంలో అందరికీ స్ఫూర్తిగా నిలుస్తోంది. మూడో తరగతి విద్యార్థిని ఎంపిక చేసి వాళ్ళకి 18 ఏళ్లు దాటాక చదువుకునేందుకు అక్షరాలా 1,00,000 రూపాయలను అందిస్తోంది. అప్పటి వరకు విద్యార్థులు పుస్తకాలు కొనుక్కునేందుకు సాయం చేస్తోంది. కృష్ణా జిల్లా నందివాడ మండలం Polukonda గ్రామంలోని పేద విద్యార్థులకు స్ఫూర్తి ఫౌండేషన్ ఆసరాగా నిలుస్తోంది. ఇంటర్ తర్వాత చదువుకోవాలనే ఆసక్తి ఉండి ఆర్థికంగా ఇబ్బంది పడేవారికి తమ వంతు సాయంగా నిర్వాహకులు 1,00,000 రూపాయలు అందిస్తున్నారు. విద్యార్థులను 3 లేదా 4 తరగతిలోనే ఎంపిక చేసుకుంటున్నారు. 2016-17 విద్యా సంవత్సరంలో ఎంపిక చేసిన ఇద్దరు విద్యార్థినులకు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా 1,00,000 రూపాయల చెక్కులను అందించారు. ఇలా ఇప్పటి వరకు 9 మందిని ఎంపిక చేశామని ఫౌండేషన్ చైర్మన్ సాయిబాబు తెలిపారు. మరోవైపు మొన్నటి 10వ తరగతి ఫలితాల్లో ఉత్తమ మార్కులు సాధించిన ముగ్గురు విద్యార్థులకు కలిపి 1,00,000 రూపాయలు ఇచ్చినట్లు వివరించారు.
మూడో తరగతి కానీ లేక నాలుగో తరగతి కానీ చదివే పిల్లల్లో ఒక అమ్మాయిని ప్రతి సంవత్సరం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. Only disturbed families or financially needy families, ఆ ఫ్యామిలీస్ నుంచి చేయటం, ఆ తల్లిదండ్రుల చేత ఇక్కడ ఒక ప్రతిజ్ఞ చేయించడం జరుగుతుంది. పబ్లిక్గా వాళ్ళకున్న పరిధిలో మంచి వాతావరణంలో ఆ అమ్మాయిని ఇంటర్మీడియట్ దాకా చదివిస్తానని వాళ్ళు ప్రతిజ్ఞ చేయాలి. వాళ్ళు ఇంటర్మీడియట్ దాకా చదివితే అప్పుడు వాళ్ళకి అకౌంట్లో 1,00,000 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఈ లోపు ప్రతి సంవత్సరము వాళ్ళకి నోట్ బుక్స్ కోసం అని చెప్పి ఒక 1000 రూపీస్ ఇవ్వటం జరుగుతుంది. హై స్కూల్ విద్యార్థులకి, ఎలిమెంటరీ స్కూల్ వాళ్ళకి 500 రూపీస్ ఇస్తున్నాము.
జనవరి 26 సంబంధించి ఒక మోరల్ సైన్స్ టాపిక్ తీసుకొని దాని మీద ఎస్ఏ రైటింగ్ కండక్ట్ చేసి వాళ్ళలో బెస్ట్ 10 మెంబర్స్ సెలెక్ట్ చేసుకుని మళ్ళీ ఆ 10 మందిలో ఎలక్ట్యూషన్ కండక్ట్ చేసి వీరిలో ఫస్ట్, సెకండ్, థర్డ్ తీసిన తర్వాత వాళ్ళకి స్ఫూర్తి ఫౌండేషన్ తరపున ఫస్ట్ ప్రైజ్కి 2500 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 1500 రూపాయలు, థర్డ్ ప్రైజ్ 1000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
స్ఫూర్తి ఫౌండేషన్ ఇచ్చిన 1,00,000 రూపాయలు తమ చదువుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని విద్యార్థినులు చెబుతున్నారు.
2016లో సార్ ఇలా స్ఫూర్తి ఫౌండేషన్ ద్వారా మమ్మల్ని సెలెక్ట్ చేశారు. ఇవాళ మాకు 18+ వచ్చినాయి కాబట్టి సార్ ఇలా 1 lakh rupees మాకు ఇచ్చారు. అవి తీసుకుని మేము మా విద్యా అవసరాల కోసం ఖర్చు పెట్టుకుంటాం.
ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేశాను బైపీసీ. ఇప్పుడు నెక్స్ట్ బీఎస్సీ నర్సింగ్ కి జాయిన్ అవుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు 1 lakh ఇచ్చారు. దాన్ని మా వ్యక్తిగతంగా కాకుండా మా చదువుకు ఉపయోగించుకుందామని సార్ కూడా చెప్పాము. మా ఆర్థిక పరిస్థితులు తెలుసుకొని సార్ మాకు ఎంతో సహాయం చేశారు.
పిల్లలను చదివించుకోలేని స్థితిలో ఉన్న తమకు స్ఫూర్తి ఫౌండేషన్ అండగా నిలిచిందని విద్యార్థుల తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
మా పాప థర్డ్ క్లాస్ చదువుతుంది. పాపని స్ఫూర్తి ఫౌండేషన్ ద్వారా సెలెక్ట్ చేశారు ఈ ఇయర్. పాప కొంచెం మెరిట్ స్టూడెంట్, చదివిద్ది, ప్లస్ మా హస్బెండ్ లేడు, అలా సెలెక్ట్ చేశారు. చివర్లో 10 ఇయర్స్ అయిన తర్వాత పాపకి 1,00,000 రూపాయలు మనీ ఆ పాప చదువు నిమిత్తం వాడడం, మా నిమిత్తం ఏమీ వాడుకోకుండా పాప చదువు నిమిత్తం ఉపయోగించమన్నారు.
మా అబ్బాయి పేరు అరవింద్. 10th క్లాస్లో మంచి మార్కులు వచ్చినాయి, 533 వచ్చినాయి. మా అబ్బాయికి ఏపీఆర్జేసీలో సీట్ వచ్చింది. ఇప్పుడు ఆగస్టు 15కి సాయిబాబా గారు 25,000 ఇచ్చారు. ఆ డబ్బులు మా అబ్బాయి చదువుకే ఉపయోగిస్తాము.